అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్నాళ్ళ నుంచి కోరుకున్న కల ఈవేళ నెరవేరిందని ఆడియన్స్ అనుకుంటారు, అటు దివ్య ఫ్యాన్స్, తనూజ ఫ్యాన్స్. ఎందుకంటే దివ్య ఫ్యాన్స్ ఏమో తనూజని అర్రే మొత్తం బట్టబయలు చేసేసిందిరా దివ్య, ముక్కు సూటిగా మాట్లాడిందిరా, పాయింట్లు పెట్టిందిరా అనేమో దివ్య ఫ్యాన్స్. తనూజ ఫ్యాన్స్ ఏమో అసలు దివ్యకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చిందిరా తనూజ అని ఇద్దరు ఫ్యాన్స్ కూడా నిన్న పండగ చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా గేమ్ గురించి అట్లే కెప్టెన్సీ టాస్క్లో ఈ 2 సార్లు ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి తీసేసాము అన్నది పాయింటే. కానీ ఆ పాయింట్ దివ్య రేజ్ చేయటం తనూజకు నచ్చలే. ఎందుకంటే ఆల్రెడీ ముందు ఈ సీన్లు జరుగుతున్నాయి. నాన్నని ఎత్తుకున్నందుకు పెద్ద సీన్ చేసింది దివ్య. ఇప్పుడు కాళ్ళకి మర్దన చేస్తున్నందుకు ఇంకంత పెద్ద సీన్ చేసింది. అలాగే ట్రైన్ టాస్క్లో కూడా తనూజని ఏ విధంగా ఏమార్చాలని అందరితో కూడా స్ట్రాటజీలు వేసింది. ఇప్పుడు ఇమ్ముని పక్కన పెట్టుకొని మళ్ళీ స్ట్రాటజీలు వాడుతుంది. అక్కడ ఇమ్ము వాళ్ళ అమ్మకు కూడా సపోర్ట్ చేయటం అనేసి దివ్యకు చేస్తానంటున్నాడు చూసారా. మరి అంత తెలివైన ఇమ్ముకి, అంత సేఫ్ గేమర్ అయిన ఇమ్ముకి ఇవన్నీ తెలియవా?